హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు శుక్రవారంతో కూడిన ఏకాదశి కదండి. అందుకని నేను స్వామివారికి అమ్మవారికి కలిపి క్షీరాన్నం అయితే నా ప్రసాదంగా చేసుకుని ముందు ఇంటి దగ్గర పూజ అయితే ముగించేసుకుని తర్వాత స్వామివారి దర్శనానికి ఈరోజు మేము రామాలయానికి వెళ్ళామండి. ఈ రామాలయం మాకు దగ్గరగా ఉంటుందన్నమాట. మా ఇంటికి షాప్కి కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది. రామాలయ దర్శనానికి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు స్వామివారి దర్శనం నాకు చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. చాలా పొద్దుటే వెళ్ళాం కదా, జనం కూడా ఎవరు పెద్దగా రాలేదు. ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. మన భద్రాచలంలో స్వామివారు విగ్రహాలు ఎటువంటి విధంగా ఏ నమూనాతో ఉంటాయో ఇక్కడ స్వామివారు కూడా అదే విధంగా ఉంటారనమాట. ఆ విగ్రహాల నమూనా అలాగే ఉంటుంది. ముందు గుడి దగ్గర వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు అయితే చేసుకుని స్వామివారి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ మీకు చూపించిన రావి చెట్టు కూడా చాలా పెద్దదండి, చాలా పురాతనమైనదనమాట రావి చెట్టు కూడా. పక్కనే స్వామివారు భజన కూడా చేస్తున్నారు, హరినామ సంకీర్తనలు చేస్తున్నారు, ప్రసాదాలు కూడా పెడుతున్నారు కదా. స్వామివారి దర్శనం మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా అయితే అలంకరించారు ఈరోజు స్వామివారిని. చాలా బాగా దర్శనం అయితే అయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share and subscribe.